నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజం.
పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం కొన్ని రోజుల కిందట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన అమ్మ నాయన మీ ఫాదర్ మదరు ఇక్కడికి వచ్చిన కొంతమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ పోయిన సంవత్సరం రోజు తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని మమ్మల్ని అందరినీ నాతో సహా అందరినీ గెలిపిస్తే మేమందరం కలిపి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్న తర్వాత ఫస్ట్ రివ్యూ మీటింగ్ మామనాలో జరిగితే ఆ రివ్యూ మీటింగ్లో ఓన్లీ ఎడ్యుకేషన్ అంటే విద్య, ఆరోగ్యము, వ్యవసాయం ఈ మూడు మనం ఇవ్వగలిగితే, నీళ్ళు ఇవ్వగలిగితే, ఇవన్నీ చేయగలిగితే రైతులందరూ బాగుంటారు, మిగతా తెలంగాణ సమాజం బాగుంటుంది, వనపర్తి సమాజం బాగుంటుంది. హాస్టల్ బిల్డింగ్ లేకపోతే ఇంకా వీళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయన్న క్రమంలో చూసినప్పుడు మీకు 8 ఏళ్ల కిందట ఒకసారి, అంతకుముందు 16 ఏళ్ల కిందట ఒకసారి మీకు మెస్ ఛార్జీలు కానీ, డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచి చాలా రోజులు అయింది. ఈ కాలంలో మనకు అన్ని ఉప్పులు, పప్పులు, నూనెలు అన్నీ పెరిగినాయి కాబట్టి మీకు అట్లా ఫుడ్ పౌష్టికంగా ఉండదు కాబట్టి మంచిగా పెట్టాలనే ఉద్దేశంతోన 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఇంతకుముందు 950 రూపాయలు ప్రతి నెల ఇచ్చేది. దాన్ని మనం 1330 రూపాయలు పెంచినాం. తెలుసా మీకు? 1330 రూపాయలు పెంచినాం. దాంతోపాటు 8వ తరగతి నుంచి 10th class వరకు 1100 ఉండే దాన్ని 1540 రూపాయలు పెంచినాం. ఇంటర్ నుంచి పీజీ వరకు 1500 రూపాయలు ఉంటే 2100 రూపాయలు చేసినాం. దాంతోపాటు కాస్మెటిక్ ఛార్జెస్ 16 సంవత్సరాల కింద ఒకసారి పెంచున్నారు. దాని తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 8th, 10th up to 11 years వరకు 55 రూపాయలు ఉన్నదాన్ని 55, 75 ఉంటే 175 మనం 275 రూపాయలు అది కూడా పెంచినాం. టు 7th వరకు 62 రూపాయలు ఉన్నదాన్ని 150 రూపాయలు చేసినాం. ఇంకోటి 62 రూపాయలు ఉన్నదాన్ని 200 రూపాయలు చేసినాం. దీనికి ఈ ఫుడ్ పెట్టేదానికి ఈ కాస్మెటిక్ ఛార్జీకు మీకు కంఫర్టబుల్గా మంచి రేట్ ఇస్తే క్వాలిటీ ఫుడ్ పెట్టాలనేది, మీ పౌష్టికంగా ఆరోగ్యంగా ఉండాలనేది గవర్నమెంట్ ఉద్దేశం. దానిలో ఒక నెలకు దాదాపు సంవత్సరానికి 470 కోట్లు, ఇప్పుడున్న కష్టకాలంలో అన్ని డబ్బులు అయినా కూడా నెలకు 40 కోట్ల దాకా అయితే అయినా కూడా మన తెలంగాణ పిల్లలు, వనపర్తి పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోన గౌరవ ముఖ్యమంత్రి గారు పెంచారు. కాబట్టి మనందరం ఇక్కడ నుంచి ఈ నాగవరం హాస్టల్ నుంచి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే ముఖ్యమంత్రి గారికి thanks చెప్పిన. వనపర్తిలో integrated Young India International integrated educational hub కూడా మనం ఒకటి శాంక్షన్ చేసుకున్నాం. దానికి నాలుగో తరగతి వరకు అప్ టు 12,000 మంది అంగన్వాడీ టీచర్లను అపాయింట్ చేసి నాలుగో తరగతి వరకు అంగన్వాడీలో చేసి 4 నుంచి డైరెక్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ అక్కడకు పంపిస్తే కాంప్లెక్స్లో దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. అప్ టు పీజీ వరకు పీజీ సర్టిఫికేట్ తీసుకొని మీరు బయటకు వచ్చే వరకు మీ అందరినీ రాబోయే రోజులలో మీ తమ్ముళ్ళను మీ అందరిని చదివించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.